ఎమ్ికనూరు నియోజకవర్గం ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి డాక్టర్ బీబీ జయ నాగేశ్వరరెడ్డి మిత్రపక్షాలైన ఎన్డీఏ కోటమి అభ్యర్థులతో కలిసి స్థానిక ఎంబికూరులో పట్టణంలోని తన స్వగృహంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ జగన్ రెడ్డి వదిలింది మెగా డిఎస్సీ కాదు దగా డిఎస్సీ అని మండిపడ్డారు రాష్ట్రంలో యాభై వేల ఎనిమిది వందల తొంభై రెండు ఖాళీలుంటే ఉంటే ఆరు వేల వంద పోస్టులకే నోటిఫికేషన్ ఇవ్వడం నిరుద్యోగులను అని పేర్కొన్నారు డీఎస్సీ పేరుతో ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని జగన్ రెడ్డి కొత్త డ్రామాకు తెరతీశారని పేర్కొన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగుల్ని మరోసారి వంచడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యాడని రాష్ట్రంలోని యువత జగన్ మాటలకు మోసపోకుండా జాగ్రత్త పడాలని ఆయన వాపోయారు జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని నాలుగున్నరేళ్లు జగన్ చేసింది శూన్యమని పేర్కొన్నారు రాష్ట్రం నుంచి మీరు యువతని రోజు మోసం చేసిన తీరు ఎలా ఉందంటే ముద్దుల మీద ముద్దులు పెట్టి ఆ రోజు పాదయాత్ర చేసి పాదయాత్రలో నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పిన మీరు యువకులకు ముఖ్యంగా రాష్ట్ర యువతకు క్షమాపణ చెప్పాల మీరు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు మద్యపాన నిషేధం చేస్తాను అదే రకంగా మద్యపాన నిషేధం చేసిన తర్వాత నేను ఎన్నికలకు పోయే ముందు ఏ ఊరికి పోయినా ఏ వాడకు పోయినా ఏ వార్డుకు పోయినా ఎక్కడ ఒక్క చుక్క మందు కనపడినప్పుడే నేను వచ్చి ఓటు అడుగుతానన్నారు అంటే ఇంక ఎలక్షన్లకు నాకు తెలిసినంత మీరు నామినేషన్ కూడా వేయకూడదు ముఖ్యమంత్రిగా మీరు నామినేషన్ ఏదైతే ఉన్నారో ఎమ్మెల్యేగా రేపు శాసనసభకు నామినేషన్ వేయకూడదు మీ పార్టీ ఎక్కడ కూడా నామినేషన్ వేయకూడదు ఎందుకంటే మీరు మాట తప్పారు ఈ రోజు ఒక్క చుక్క నీళ్లు లేవు ఏ ఊరికి పోయినా ఏ వార్డుకి పోయినా కానీ తాగడానికి మందు మాత్రం ఏరులేబారుతా ఉంది కాబట్టి ఒకటే డిసైడ్ చేసి చెప్తున్నాం మేమందరం కూడా కౌంట్ డౌన్ ప్రారంభమైంది జగన్మోహన్ రెడ్డి మీకు ఈ రోజు ఇరవై రెండు రోజులు ఇంకా ఈ ఇరవై రెండు రోజుల్లో కూటమి ఏదైతే ఉందో ఇటు బీజేపీ మోడీ గారి నాయకత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం జనసేన మేమందరం కూడా కూటమి అభ్యర్థులుగా కూటమి సహాయం తీసుకుని ఈ రోజు నియోజకవర్గం నుంచి ఒక సంకేతాన్ని పంపిస్తున్నాం ప్రతి ఒక్కరం కూడా సమిష్టిగా పనిచేసి యువతని మోసం చేసిన ఈరోజు అంశం ఏమంటే ముఖ్యంగా మెగా డిఎస్సి మీద మాట్లాడడానికి మేమందరం కూర్చున్నాం యువతనే కాదు ప్రతి వర్గాన్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డిని రాజకీయ సమాధి చేయడానికి మేమందరం ఐక్యత ఐక్యతగా పనిచేసి ప్రతి ఒక్కరం కూడా రానున్న ఎన్నికల కురుక్షేత్రంలో ఎన్నికల రోజు వరకు ప్రతి ఒక్కరం సైనికుల్లో పనిచేసి ఇటు జన సైనికులు బిజెపి నాయకులు కార్యకర్తలు అదే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరం కూడా సమిష్టిగా పనిచేసి ఇక్కడ ఎమ్మెల్యూరు నుంచి కూటమి అభ్యర్థి అయిన నన్ను జయ నాగేశ్వరుణ్ణి విజయ పధాన ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని నమ్మడం ఖాయం ఎన్నికలకు మేము సిద్ధం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నీ ఫ్యాన్ రెక్కలు విరగొట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు కూటమి అభ్యర్థులు అయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాగేశ్వర రెడ్డికి ఒక బటన్ సైకిల్ గుర్తు రెండవ బటన్ సైకిల్ గుర్తు బస్తిపాటి కురవ నాగరాజు గారికి ఎంపీ అభ్యర్థికి వేసే విధంగా పోవాలని చెప్పి కోరుకుంటూ పేరు పేరున మీకు ధన్యవాదాలు చెప్తూ సెలవు ఏదన్నా కానీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం పేరు ధర్మాన్ని పాటిస్తాం ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అంతర్గత పార్టీ చూసుకుంటారు ఖచ్చితంగా మాట్లాడుతూ కొన్ని వ్యక్తిగతమైనటువంటి వారు చెప్పడం జరిగింది వాటి కూడా పార్టీ మాట్లాడి త్వరగా పరిష్కరిస్తారని చెప్పి తెలియజేసుకుంటే ఏదైనా ఒక జాతీయ పార్టీ బిజెపి ఎంతో మందికి వ్యక్తిగతమైన మత భేదాలు ఉండొచ్చు అనేక రకమైనటువంటి అవకాశాలు కూడా ఉండొచ్చు కానీ ఒకసారి పార్టీ కేంద్రంలో నిర్ణయం తీసుకున్న తర్వాత రాష్ట్రంలో కూడా నిర్ణయం అయిపోయిన తర్వాత దాన్ని కట్టుబడి శిరసావహించడం వహించడం బాధ్యత భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం వారి కూటమి ఏర్పడడానికి శ్రేయశక్తుల ప్రయత్నం చేయడం జరిగింది ఎందుకంటే ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్రాన్ని పురోగతిలో తీసుకోపోవడం కోసం అనేక రకాలుగా పాదయాత్ర చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక వాగ్దానాలు చేశారు ఆ వాగ్దానాలు అనేకం కూడా నెరవేర్చినటువంటి పరిస్థితి ఇంత ముందు చెప్పినట్టు పెద్ద ముఖ్యంగా మద్యం తర్వాత ఇసుక సరళి కృతం చేస్తామన్నారు తర్వాత ఉద్యోగులకు ప్రతి సంవత్సరం కూడా ఉద్యోగం యొక్క రిలీజ్ చేస్తామని చెప్పారు ఇంతవరకు కూడా ఎటువంటి కూడా జరిగినటువంటి పరిస్థితి కాబట్టి మనందరం కూడా ఆలోచించాలి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలంటే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ఏ విధంగా అయితే పరిపాలిస్తున్నారో సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస అనే లక్ష్యంతో వారి దేశాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్నటువంటి సందర్భం చూసాం ఆయన అభివృద్ధి నచ్చే తిరిగి ముందు ఎన్డీఏలో ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ టీడీపీ వారు మళ్ళా రావడం జరిగింది మరియు దానికి విశేష కృషి చేసిన పవన్ కళ్యాణ్ గారు కూడా ముగ్గురు కలిసి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోయే విధంగా ఈ యొక్క కూటమి ఏర్పడినటువంటి సందర్భం అంతేకాదు మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒక నాయకుడు చంద్రమోహన్ గారు వారు ఖచ్చితంగా సీఎం అయితే అభివృద్ధి పథకం వెళ్తుందని చెప్పి రాష్ట్ర ప్రజలు కూడా భావిస్తున్నటువంటి సందర్భం ఇది డబల్ ఇంజన్ సర్కార్ కావాలి కేంద్రంలో కూడా రాష్ట్రంలో కూడా ఒకే ఒక ప్రభుత్వం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుందని ముఖ్యంగా పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి మనము అనేక సాగునీరు తాగునీటి కష్టాలను మనం ఎదురు చూస్తా ఉన్నాం వీటిని ఖచ్చితంగా నెరవేర్చే విధంగా ఎందుకంటే కేంద్రం కూడా ప్రభుత్వం ఉన్నట్లయితే అనేక రకాలుగా సహాయ సహకారాలు ఉంటాయి కాబట్టి ఈ కూటమిని ఖచ్చితంగా ప్రజలు ఆదరించి రాబోయే రోజుల్లో ఈ యొక్క ఆంధ్రతో నాకు అవకాశం ఇచ్చినట్టు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటారు